హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు ఒక మంచి పులుసు కర్రీ అనమాట. అదేంటంటే ములక్కాడ కోడిగుడ్ల పులుసు. కోడిగుడ్లు లేవనుకుంటున్నారా? స్టవ్ పైన ఉడుకుతున్నాయండి. సో అందుకే ఇప్పటి వరకు అయితే ఇంగ్రీడియంట్స్ ఏం కావాలి కర్రీకి చూద్దాం. ములక్కాడలు మంచిగా ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పైన తొక్క తీసి ఇలా కట్ చేసి పెట్టాలి. తర్వాత ఒక 2 టమాటాలు మీడియం సైజు, తర్వాత ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, అలాగే కరివేపాకు, కొత్తిమీర. మధ్యలో నువ్వులు ఉన్నాయి ఏంటి అని చూస్తున్నారా? అదే అండి సీక్రెట్ ఈ కర్రీకి. నువ్వులు వేయించి ఇలా తీసుకోవాలి. మిక్సీ పట్టి పొడి తయారు చేసుకోవాలి. మరి రెసిపీ తయారు చేసుకోవడం చూద్దామా?
నువ్వులు ఇలా లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. చూస్తున్నారు కదా, హై ఫ్లేమ్లో పెడితే ఒకేసారి మాడిపోతాయి. అలా వేయించుకున్న తర్వాత ఇలా రోట్లో దంచుకోవాలి. పక్కన కొద్దిగా చింతపండు ఒక గిన్నెలో నానబెట్టి అలా పక్కన పెట్టాలి. తర్వాత స్టవ్ పైన కళాయి పెట్టి నూనె వేసి జీలకర్ర, అలాగే కొద్దిగా శనగపప్పు, ఆవాలు, కొద్దిగా కరివేపాకు వేసి చిటపటం అనేదాకా కొద్దిగా ఫ్రై చేసుకొని తర్వాత పచ్చిమిర్చి ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు వేసి ఒక్కసారి కలుపుకోవాలి. అవి మంచిగా ఫ్రై అవుతుండగా పక్కన ఎగ్స్ ఉడికించుకోవాలి. తర్వాత ఇందులో తాలింపులో మనం కూరకు తగినంత పసుపు వేసి మంచిగా ఒకసారి కలపాలి. ఆ తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న మునక్కాడ ముక్కలు వేయాలి. మీరు కావాలంటే ముందుగానే ఉడికించి కూడా ఇలా తాలింపులో వేసుకోవచ్చండి. నేనైతే అలాగే డైరెక్ట్గా వేసాను. కొద్దిగా ఆయిల్లో మునక్కాడ ముక్కలు ఫ్రై అయితే చాలా బాగుంటుంది టేస్ట్ కర్రీ. ఇప్పుడు ఇందులో టమాటా ముక్కలు వేసి కొద్దిసేపు సాఫ్ట్గా అయ్యేంత వరకు మూత పెట్టి లో ఫ్లేమ్లో అంటే మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. తర్వాత ఒకసారి మళ్ళీ అంతా కూడా మంచిగా కలిపిన తర్వాత ఇందులో కూరకి తగినంత ఉప్పు, కారం వేసుకోవాలి. పులుసు కాబట్టి కొద్దిగా కారం ఎక్కువే పడుతుంది. కారం మీరు తినేదాన్ని బట్టి వేసుకోవచ్చు. తర్వాత ముందుగా నేను ఇక్కడ నీళ్లు వేస్తున్నాను. నీళ్ళు ఎందుకు వేస్తున్నాను అంటే మునక్కాడ ముక్కలు ఉడకడానికి కొద్దిగా టైం పడుతుంది. పులుసు మరీ ఎక్కువసేపు మరిగిస్తే పుల్లగా అవుతుంది కాబట్టి ముందుగా ఒక గ్లాస్ నీళ్లు వేసి, ఒక అర గ్లాస్ నీళ్లు వేసి ఇలా ఉడికించుకుంటే మునక్కాడ ముక్కలు మంచిగా సాఫ్ట్గా ఉడికిపోతాయి. మసాలా కూడా మంచిగా ముక్కలకి పడుతుందన్నమాట. తర్వాత ఇందులో మనకి తగినంత చింతపండు రసం వేసుకోవాలి. వేసి ఒకసారి అంతా బాగా కలిపి కొద్దిసేపు ఉడికించుకోవాలి. ఉప్పు చెక్ చేసుకొని తక్కువ అయిందనుకోండి కొంచెం యాడ్ చేసుకోవాలి. తర్వాత ఇందులో మన సీక్రెట్ నువ్వుల పొడి చాలా టేస్ట్గా ఉంటుందండి ఈ కర్రీకి. ఇదే టేస్ట్ అనమాట. ఈ నువ్వుల పొడితోనే టేస్ట్ వస్తుంది. ఈ నువ్వుల పొడి 2 నుండి 3 స్పూన్ల వరకు వేసాను. తర్వాత ఇందులో కొద్దిగా ధనియాల పొడి, మెంతి పొడి, వేసాను. వేసి 10 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఇలా మరిగించుకుంటే స్లోగా మరుగుతుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది అన్నమాట. తర్వాత ఇందులో కొత్తిమీర వేసి ఎగ్స్ వేసుకుంటే ఇంకా మునక్కాడ పులుసు రెడీ. మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి.